ఏ ఏ, ఏ, ఎవరు కాదు చేత ఏ, ఎందుకు ఎవరు ఎందుకు ఎవరు ఎవరు ఎందుకు ఎవరు? ఇదేంటి ఇదేంటి
వదిలేండి. ఇంకొకసారి రాము కదా, వదిలేండి.
ఇదేంటి? కేవలం పెట్టుకుని కోమల వ్యవస్థ పెట్టేసుకుని సరిపోతండి.
ఇంకొకసారి రాము కదా, వదిలేండి. ఇంకా మనకెందుకు సాగుతుంది?
ఇదిగో నా చీమ చచ్చిపోయింది. ఆ? చీమ చచ్చిపోయింది సార్, చీమ. అవును కదా, ఇంకోటి ఇచ్చేస్తే సరిపోతుంది యాక్చువల్ గా. అలా కాదు, నేనేమో నా త- నా తప్పు లేదంటే ఏంటి? ఆ, చెప్పండి.
మేము తింటున్నాం.
ఆ.
దోమ వస్తాయి.
ఆ? ఎక్స్చేంజ్ చేస్తే అయిపోయేది కదా. ఆ, అది కాకుండా నేను ఏమో సగం తినేసాడు అంటే నిజంగా సగం తిన్న తర్వాత ఇలా ప్రాబ్లం అయితే
గాలి కూడా వస్తాయి, దోమలు పడతాయి. ఏం చేస్తాం?
దోమలు కాదు సార్, చీమ సార్. చీమ లోపల ఉంది, కనబడుతుందా?
దోమ పడితే తినొచ్చా సార్?
చీమ కనబడుతుందా లేదా?
ఆగండి.
చీమ కనబడుతుందా లేదా?
దోమ పడితే తినొచ్చు అంటున్నారా?
చీమ కనబడుతుందా లేదా చూడండి, అతుక్కుపోయింది, కనబడుతుందా లేదా?
వదిలేండి, వదిలేండి,
ఇచ్చేయండి, అయిపోతుంది కదా.
అవసరం దగ్గర పడింది. ఇంకా ఇంకొకసారి వస్తాను, ఇంకా నుంచి వస్తామా?
మరి ఆయన అడిగాను సార్, అడిగా సగం తినేసి అవుతుంది డబ్బులు యాభై రూపాయల గురించి చూసుకుంటున్నాడు, యాభై రూపాయల గురించి.
వదిలేండి ఇక. నన్ను రానా నిజంగానే.
సార్ ఎక్స్చేంజ్ వేరే ఇచ్చేస్తానంటే నేను మూసుకుని వెళ్ళిపోతాను సార్. అసలు మరీ దారుణం. నేను ఏమన్నా సగం తినేసినారు, అది సగం అసలు నేను తింటాం తప్పు, అత్తు చూసుకుని తింటారండి.
ఎవరు అనలేదు.
ఆ, మరి నువ్వు ఇవ్వనంటేనే నువ్వు ఇవ్వనంటేనే పూర్తిగా అయిన తర్వాత
ఏమండి,
చెప్పింది ఆలోచించండి, చెప్పింది ఆలోచించండి.
సగం తి- అంటే చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏమన్నాను స్టార్టింగ్ స్టార్టింగ్ ఏమన్నాను మీకు? నేను అది స్టార్టింగ్ లో చూస్తే చపాతి మార్చున్నాను.
అవును సార్, చూ తినేటప్పుడు చూసుకుంటా కానీ స్టార్టింగ్ చూసుకుంటే నాకెందుకు బాధ? అప్పుడు స్టార్టింగ్ తీసుకొచ్చి పెట్టేవాడు కదా. ఇప్పుడు సగం తిన్న తర్వాత ఇగో తిప్పుకున్నప్పుడు కనబడింది. కనబడిన తర్వాత ఏం చేస్తారు? సగం అంటే మొత్తం ఈడు, ఈయన మొత్తం ఈ వైగల దోమలు ఉంటాయని చెప్పి ఇప్పుకుని ఇప్పుకుని చూసుకుంటాయండి.
పిల్లలు కూడా వదిలేస్తారు. వదిలేండి ఇక.
చెప్పండి సార్, చెప్పండి.
పిల్లలు కూడా
ఇప్పుకు ఇప్పుకుని చూసుకుంటావా?
భయపడి చిన్నపిల్లలు కూడా వదిలేసింది.
మార్చేసి ఇంకోటి తెస్తారు కదా, తినేసి.
అదే ఒక్క మా- ఆ మాట ఇదివరకు ఎందాకంటే నేను నోరు మూసుకుని వెళ్ళిపోయాను సార్. నా బాధ నేను పిల్లలతో వచ్చినాను. ఎవరంటారు అసలు? నేను ఇవ్వను అన్నారు మీరు, ఇవ్వను అన్నారు సార్, ఇవ్వను ఇవ్వను అన్నారు.
బతికే తినండి, ఇంకోటి తెస్తారు కదా.
పిల్లలు వాటి పిల్లలు.
అయిపోతే మానేస్తే నేను చాలు పనండి ఇంకా. వేరే పెట్టుకోండి నాకు.
అంతే ఆ ముగ్గురు తినేసిన వాళ్ళు తింటున్న వాళ్ళు సరే ఇంకోటి చేంజ్ చేస్తాం, పెద్ద అయినా ఉండి ఏమన్నా సార్ సారీ సార్ ఒక మాట అంటే సారీ సార్ ఏమనుకోవద్దు, నెక్స్ట్ మా ఇంకోటి మార్చి ఇస్తానంటే మాకు ప- పర్లేదు సార్ అలాంటి జరుగుతూ ఉంటుంది. నేను మార్చం సగం తినేసి అంత తర్వాత నాకు చూపిస్తా ఏంటంటాడు. సగం మీరు తిని తినేటప్పుడు ఇంకా చూసుకునేది ఎవరన్నా?
వాటర్ బాటిల్ ఇచ్చారండి మీకు.
ఎవరైనా చె- తినేటప్పుడు ఇంకా చూసుకునేది ఒక్క మాట రావట్లేదు చేసి ఆయన ఆ, ఇస్తామని కానీ ఏం చేస్తామని కానీ ఆ? ఆ, పెట్టేనే ఇంకా దో- దోలు తీరిపోవాలంతే. ఫుడ్ సేఫ్టీ అని పెడితే. ఆగండి సార్, ఆగండి సార్, వస్తాను. తీయద్దు, ఆగండి. ఫుడ్ సేఫ్టీ వాళ్ళు పిలుస్తాను.